దొమ్మలు దోశలోకి వచ్చాయి చెప్తా చూడు. ఏ అవలే దెంగుతారా పిల్ల తమాషాలుగుందే. దొమ్మలు దోశలోకి వచ్చాయి చెప్తా చూడు. ఏ అవలే దెంగుతారా పిల్ల తమాషాలుగుందే. బూది దెంగేదిలే ఏంలే నెక్క పూల కోయడమేనా రప్ప రప్ప.
పోతుంది.
ఉండ్రా కర్రడా నీ ఒట్టాత్రుసు లేకుండా, ఉండ్రా కర్రడా నీ ఒట్టాత్రుసు లేకుండా దెంగుతా పూల బట్టితో, దెంగుతా పూల బట్టితో పుకానికి మడ్డొచ్చాది గుద్ద ముసుకోపోవాల దాముడి వేడిని.
ఓ నువ్వు చూసినావు కదా అది పెట్టేది.
యాళ్ళిచ్చా కడుపు మనకు యాళ్ళిచ్చా.
నా kidney తీసుకునే హక్కు పుల్లయ్యకు ఉన్నది. నా kidney తీసుకునే హక్కు పుల్లయ్యకు ఉన్నది.
వీని ఎక్క వీడు మెకానికే. వీని కళ్ళు వీడి కలర్ చూడు, నల్ల గ్రీస్ మొహం వేసుకొని వీడొకడు. ఏ నాకే మెంటలా, ఏ నాకే మెంటలా. కొంపగారి నుంచి దారితే మర్యాద ఏంది నా యాతు? ఏం పెద్ద పూకా మీదు? నువ్వేంద్రా నువ్వు నువ్వు ఇచ్చేవాళ్ళ మధ్య రెస్సలేసా ఎరుపుగా.
ఆ ఏంది పోయ్?
నువ్వేంద్రా నువ్వు నువ్వు ఇచ్చేవాళ్ళ మధ్య రెస్సలేసా ఎరుపుగా.
ఆ ఏంది పోయ్?
ఒరే నీ ఒట్టాతరు తగ్గి వీడిని పక్క పంపించారు, లేకపోతే మీ కొట్టాల పడేసి పడేసి తనాలా.
నేను
నా గుద్దంతా పలావ్ అవుతుంది. ఆ ఏం చేయాలిరా? నా గుద్దంతా పలావ్ అవుతుంది. ఆ ఏం చేయాలిరా? హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainments ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainments ని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్.
యుద్ధం ఎటైనా ఎటైనా వసూలు చేసుకోవాలా? ఫ్యాక్టరీని పిలుచుకొని వస్తున్నా. ఓ నువ్వే కదా వద్దుండింది.
Hello cinema,
పోతా ఏయ్
హలో సినిమా, బాగా సినిమా
ఏయ్ రా
ఫోన్ మాట్లాడుతున్నాడు పిలిచాడు గడగట.
కాయ సినిమా. ఆదివారం చికెన్ మటన్ తెచ్చా రావ సినిమా.
మళ్ళీ మళ్ళీ చెప్తురా చికెన్ మటన్
ఏనా బాడారా?
చికెన్ మటన్ మళ్ళీ తెచ్చా, మేము కూడా తెచ్చాం కదా.
బాగున్నారు మీద
మళ్ళీ రాపోండి, మళ్ళీ రాపోండి, మళ్ళీ రాపోండి, మళ్ళీ రాపోండి.
మళ్ళీ
మళ్ళా పోండి నీ ఇంటికే పూకొచ్చా వాడిని చూడు
లెక్కలేదు, మళ్ళీ రాపోండి.
బే ఓ బే
దా సార్ వచ్చాడు మాట్లాడబోదు. ఏం కావాలా?
నో కూర బోసేలేపోండి, మళ్ళీ రాపోండి.
ఊకొచ్చాము నువ్వు.
ఆ సినిమా
ఏంటడు ఇచ్చినావు నువ్వు
ఏ రా రా ఏ లెక్క సాయంత్రం లెక్క
ఏనా నేనే చికెన్ చికెన్ మా సినిమా ఆడుకుంటాను నీదే పంచాయతీ. చికెన్ మా సినిమా ఆడుకుంటాను నీదే పంచాయతీ.
సాయంత్రం లెక్క
ఏం మాట్లాడుతున్నావురా? మజాక్ అవుతున్నారు. తలకాయలు వలుగుతాయి ఒక్కొక్కని చెప్తున్నా.
చికెన్ కావాలంటే మనం తీసుకుని లెక్క తీసుకుంటే మన మా నాన్న ఇస్తాడా?
ఎప్పుడు లెక్క
నువ్వు మొన్న తీసుకుంటే ఇంటికి వచ్చి సాయంత్రం ఇచ్చావు, మధ్యాహ్నం ఇచ్చావు, మీ మిస్సమ్మ పిచ్చుకొని వచ్చివే.
గుమ్మాన్న ఎందుకు అవలే శాకున్నా వద్దు
ఏం నాకు
యావద్దు ఇచ్చావు లెక్క ఊరికే.
ఆడిపోతాడు.
ఏ అవలే సాలిచి పోండి ఇటు నుంచి.
ఆ రోజు ఏం చేసినట్రా?
ఏమవ్వలేదా? ఏమే కన్నులకా ఏమన్నా
ఏ ఏనా ఏ యావద్దు ఇచ్చావు నువ్వు లెక్క?
లేకపోతే బాండు బాండు చూపి ఇదో నువ్వు సార్ సార్ నువ్వు చెప్తా సార్.
వాళ్ళే
రొట్టిగాడనే నేను పుల్లయ్య దగ్గర ఇరవై వేలు తీసుకున్నా. నేను టైంకి డబ్బులు కట్టలేకపోతే నా kidney తీసుకునే హక్కు పుల్లయ్యకు ఉన్నది. నా kidney తీసుకునే హక్కు పుల్లయ్యకు ఉన్నది. అది నా నిర్ణయం అని మీరు రాసి పెట్టినారు.
చెప్పు, ఇప్పుడు చెప్పు.
మీరు
kidney ఇచ్చా, కిడ్నీలు ఇచ్చావా లెక్కిచ్చావా?
కూర లేదు, చికెన్ గుండకాయలు లేవు, కోడి గుండకాయలు తినేకి గుండకాయలు లేవు, కోడి గుండకాయలు తినేకి. నా గుండకాయ అలా పాండి పాండి ఎవరైతే
చికెన్ మళ్ళా
ఏ ఏమది సార్ kidney
కొంపగా అల్లరి చాకు మెడతా ఇచ్చా రాకుతా అంటే.
కాదనా, నాకు నాకు మళ్ళీ ఇంకో సర్జరీ ఉంది, నేను పోవాలి తొందరగా. ఎవరికి
సార్ ఒక్క నిమిషం ఉన్నాను సార్, మాకు డబ్బులు రాబట్టనే మీకు చెప్పినా కదా, మీరు పేమెంట్ ఇచ్చినా.
వీడు గుండకాయలు తీసాడా? వీడు గుండకాయలు తీసాడా? లారీ మెకానిక్ ఉన్నట్టున్నాడు, లారీ మెకానిక్ ఉన్నట్టున్నాడు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
పొడిస్తే గుండెకాయలు వచ్చాయిలే.
చూడు కటింగ్ బ్లేడ్,
ఇప్పుడు
ఇవన్నీ కాదు,
కటింగ్ బ్లేడ్తో ఎవడన్నా గుండకాయలు వచ్చాడా?
నాకు తెలీదమ్మా.
అయినా అవసరం లేదు సార్, ఏ రాత్రి తిట్టాలే, స్కూల్ ఎవరితోనే తిట్టాడు మా.
మర్యాద ఉండదు. లక్కిచ్చావా లేకుంటే కనుక సాధన పిలిపించి kidney తగ్గమంటావు ఒక మాట చెప్పు అంతే.
ఏ ఇంట్లో ఏ భీమ్ ప్యాకెట్ అనుకునే దెంగవాడికి
మరి అప్పుతో రాపించుకో తీసుకున్నప్పుడు తెలుదు.
చా గుద్ద మూసుకొని మళ్ళా ఏందినా ఏందినా నువ్వు ఉండు రొంచ పాత్ర నాకు ఎవరిని ఎవరు సలగా
kidney బా,
దో సార్ సార్ ఒక్క నిమిషం సార్, సంతకం తీసినావే, ఎవరు సంతకం చెప్పు బి.
నాకు ఆడ పేషెంట్లు వెయిట్ చేస్తాను.
నువ్వు నువ్వు కొంపకాడ అల్లరి చేయకుండా సందులో వాళ్ళు వచ్చేవనుకుంటారు, నేను అప్పులోడు గిప్పులోడు అనుకుంటారు.
సార్
నీకే మర్యాద ఉన్నా చెప్తా.
నువ్వు నువ్వు అప్పు చేయి,
అప్పు తెచ్చుకున్నాక అప్పులో కూడా ఏమనుకుంటారు?
ఉంటా కర్రడా నీ ఒట్టాదృసు లేకుండా, ఉంటా కర్రడా నీ ఒట్టాదృసు లేకుండా కాదు.
అప్పు
సందులో వాళ్ళు వచ్చే మానాలు పోతాయి.
మీ మానాలు కూడా లెక్క తీసుకున్నప్పుడు జల్లా మీ మానాలు పోయేది.
పోని ఈ నుంచి పోని.
ఏమే లెక్క తీసుకోపోయినప్పుడు మనం పోడా
నువ్వు మీకు మర్యాద
బే లెక్క తీసుకున్నప్పుడు జల్లా సార్ నువ్వు అడుగుతా ఏంది ఇచ్చా సరి పదివేలు ఇచ్చాం.
మీకు మర్యాద ఉన్నా చెప్తా చూడు. కొంపలోంచి
ముందు కొంప ఇట్లా కొంపలు వచ్చి బయటికి రా.
మీరు నువ్వు పేరుకి వచ్చి మాట్లాడు, మీ ఇంట్లోకి వచ్చి బాగుండదు, పద్ధతి కాదు అది.
ఆ ఇంటికి రారా
కొంప దిగు,
నువ్వు
నెక్క యాళ్ళిచ్చా కడుపు మనకు, యాళ్ళిచ్చా యాళ్ళిచ్చా కడుపు మనకు, యాళ్ళిచ్చా.
కొంప దిగురా, కొంప దిగురా.
నేనైతే కట్టలేను నా అది నా నా పరిస్థితి బాగాలేదు. ఒకవేళ తీసుకునే నా అగ్రిమెంట్లో అయితే అట్లా లేదు,
అగ్రిమెంట్ బాండ్ ఇది అగ్రిమెంట్
ఆ బాండ్లోనే అట్లా లేదు. ఏమని అది లక్క చెల్లి కొంటే ఏంటన్నా తగులుతా ఉన్నారు.
మళ్ళీ
నువ్వు దొమ్మలు దొమ్మలు దోశలోకి వచ్చాయి చెప్తా చూడు. ఏ అవలే దెంగుతారా పిల్ల తమాషాలుగుందే. దొమ్మలు దోశలోకి వచ్చాయి చెప్తా చూడు. ఏ అవలే దెంగుతారా పిల్ల తమాషాలుగుందే.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
సర్లే మీ మాకి మీ మా లెక్క తీసుకుని నువ్వు అనడం ఏంది బేది?
కొంపకా నుంచి దారితే మర్యాద, లేకపోతే మర్యాద ఉందా చెప్తా చూడు.
సార్ kidney తింటాం సార్, మళ్ళీ మనం మాడతాం
kidney
kidney ఏదిరా కోడి లివర్ అనుకుంటే నేనే కోడిని అనుకునే మేకను అనుకునే లివర్ అంటే తినికి.
పట్టుమా
సార్ని పిలుచుకొని వచ్చిన ఏదో
నో నిన్ను మర్యాద ఉన్నా చెప్తా చూడు. కొంపకాడ నుంచి దారితే మర్యాద ఏంది నా యాతు? ఏం పెద్ద పూకా మీదు. కొంపకాడ నుంచి దారితే మర్యాద ఏంది నా యాతు? ఏం పెద్ద పూకా మీదు.
ఇంకో మాట మాట్లాడే ఉంటే కుర్చీ మడత పెట్టి మింగుతా. ఇదే రోడ్డు మీద అడుక్కు తింటావు, నీ ఇష్టం ఇంకా.
కాదురా, మేము పోలు వచ్చి అమ్మాయి పోలు ఎత్తకపోతే ఏమవుతకపోతుంది?
తప్పు కాయ
ఆ
ఎత్తకపోతే ఏమో రూమ్లో పోయిన కొంపకడానికి కొంపలాకి వచ్చాము. ఇక్కడికి వచ్చా ఆ చిన్నమ్మ చికెన్ మటన్ అంటాడు. ఏది మేము ఆ పోలు ఎత్తడానికి ఏం మీకు
నా గుద్దంతా పలావ్ అవుతుంది. ఆ ఏం చేయాలి? నా గుద్దంతా పలావ్ అవుతుంది. ఆ ఏం చేయాలి?
పొలం అయితే పోలు ఎత్తు పోయే మా
మళ్ళా వాళ్ళ భార్య వచ్చి లేడు బలారి వ్యాను ఇప్పుడే.
ఏం బాది ఏం లెక్క తీసుకొని మీ చిరకాలు నింగుతున్నావా?
నా భార్య. నువ్వు నువ్వు పోనా నువ్వు
ఏంది పిల్ల తమాషాలా?
చూడు ఏమి మన
మీరు కొంపల కాడ నుంచి పోతారా లేదా?
కొంపలు
ఏ నాకేం మెంటలా?
కొంపలు
ఏ నాకేం మెంటలా?
కొంపల కాడికి వచ్చి దెంకున్నప్పుడు లేరా లెక్క?
డాక్టర్ తిట్టరా, డాక్టర్ నువ్వు పైకి
నువ్వు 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 ఉండు ఉండు ఉండు
సార్ నువ్వు పో కింది తీసుకో సార్.
ఏంది నా డ్యూటీ నేను చేసి వెళ్ళిపోతా.
నీకు రోజు నీ డ్యూటీ అంటే మంటలా? ఎవరిదంటే వాళ్ళని పట్టుకుంటే దొమ్మలకి ఇస్తా. దెంగుతా పూల బట్టితో, దెంగుతా పూల బట్టితో.
నువ్వు ఆడ ఏళ్ళు ముద్ర వేసినావు కదా, అందుకని వాళ్ళు చెప్పినారు నేను తీస్తా ఉండు.
చెప్పినా సార్ ఇదో ఒకటి రెండు ముద్దలు వేసాను సార్, రెండు ముద్దలు
ఎవరు ఎవరు నువ్వు కనుక్కొని టచ్ చేయి.
నేను నా డ్యూటీ నేను చేస్తా, నా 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 డ్యూటీ నేను చేస్తా.
అది వాళ్ళ డ్యూటీ అంటే నా వాళ్ళని చేసుకో, వాళ్ళని పుడు దా వాళ్ళని పోయి నేను బాధపడను.
యో అదంతా అవ్వదు కానీ తీ.
మమ్మల్ని ఎందుకోసం
నో నీకే మరి నీకే కళ్ళు తిరుగుతా దెంగుతా మెలకలు కళ్ళు అంటే
తీ సార్. ఆ పేమెంట్ నా ఆ కిడ్నీ తీసన్నా, ఆ పేమెంట్ నా
కిడ్నీ కిడ్నీ సార్,
దెంగుతా మెలకలు కళ్ళు అంటే.
ఆ కిడ్నీ తీసన్నా, కిడ్నీ తీసన్నా సార్.
సార్
మాకు ఆ లెక్క రావడం సార్.
నో నో ఉన్నా నాయనా కటింగ్ లేదు.
లెక్క నాకే పోతుంది, కిడ్నీ నాకే పోతుంది,
సూది దెంగేదిలే ఏం లేదు ఎక్క పూల కోయడ మీద రప్ప రప్ప. సూది దెంగేదిలే ఏం లేదు ఎక్క పూల కోయడ మీద రప్ప రప్ప.
పోతుంది.
నువ్వు డబ్బులు కట్టకపోతే ఆడడానికి వచ్చాం.
అంతే.
నువ్వు పానైనా మీరు
యాడికి రా ఏందో లెక్క, ఏం తమాషాలా?
యాడికి బి పట్టుకోను. యాక్షన్.
రే నువ్వు మీరు డాక్టర్ నా ఎనుములు ఎనుములు డాక్టరు, మేకల డాక్టరు, పసుపు డాక్టరు ఉన్నట్టున్నారా?
ఆయన మనుషులు అంటారు
అయినా ప అది కూడా ఎక్కువే. వీని ఎక్క వీడు మెకానికే. వీని కళ్ళు వీడి కలర్ చూడు నల్ల గ్రీస్ మొహం వేసుకొని వీడొకడు. వీని ఎక్క వీడు మెకానికే. వీని కళ్ళు వీడి కలర్ చూడు నల్ల గ్రీస్ మొహం వేసుకొని వీడొకడు.
నీకు అవన్నీ అవసరం ఉందా?
ఓయ్ నీ సంగటి గుద్ద నువ్వు గుద్ద మూసుకో, దెంగుతా గైట్ వేసి దెంగుతా.
నీకు అన్ని పని
మనం లెక్కిచ్చి మనం చూపించుకుంటాం అనేది నాకు.
మా గొప్ప కాడికి వచ్చి మా మా గొప్ప కాడికి వచ్చి మీదేంది రుబాబు?
నువ్వు మా ఇంటికాడికి వచ్చి ఆమె లక్కీ లక్కీ అంటున్నావు, మీ ఇంటికాడికి వచ్చి నువ్వు అప్పు తీసుకున్నావు, నువ్వేంద్ర ఇది?
నువ్వు ఇట్టాడి శాగ పుల్లయ్య, నువ్వు పుల్లయ్యనా నీకు మర్యాద ఇచ్చా, మర్యాద ఇచ్చేంత వరకు ఇచ్చి కాపాడుకోవాలా.
ఏం బి మా లెక్క నీ మర్యాద అంటే యాడికి బి?
అవునా లక్క అంటే ఇరవై వేలు గుండ పది లక్షలు వేసే ఇది తీసపోతావా kidney?
అవు తీసముందు నాకు ఇరవై చెల్లి బి మళ్ళా ఎప్పుడు
చెల్లెచ్చంపన్నా లక్కు చేయవద్దు చెల్లెచ్చా అది
ఏం చెల్లేసు?
నీ లెక్క ఎప్పుడు వస్తారని
నా లక్కు నువ్వేంద్రా నువ్వు నువ్వు ఇచ్చేవాళ్ళ మధ్య చెల్లెచ్చా ఎరుపుగా.
ఆ ఏంది పోయ్,
నువ్వేంద్రా నువ్వు నువ్వు ఇచ్చేవాళ్ళ మధ్య చెల్లెచ్చా ఎరుపుగా.
ఆ ఏంది పోయ్, ఆ బుద్ధి నేను రాలే.
గుద్ద మూసుకొని కొప్పగా నుంచి దాటు
ఏంది కొంపకాని దాటేది? ముందు లక్కీ దాడతాం.
నేను సార్ సార్ ఒక్క నిమిషం సార్ మాట్లాడుతున్నాను సార్.
పార్రా నుంచి దారా నైనా స్వామి, నా మట్ట కురిపి నా కొప్పల కాడ పాడరా నైనా.
యాడికి నా నా ఏంది నా
ఏ మీకు మర్యాద చెప్తా చూడు. ఆ ఏది ఏది నేను బయటికి
ఏందిరా నువ్వు మా ఇంటి కాడికి కూడా వచ్చే లెక్కలేదురా నువ్వు? నువ్వు వేడి సార్ ఏం మెట్ల కొడతానని
కాదు
రాను,
ఇది మెట్టుకు ఈత కట్టిపోతేనే ఇది.
బయటికి రా, మాట్లాడుతున్నాం, బయటికి రా, బయటికి రా.
ఎవరు ఇర్సపోయేది నువ్వు?
బయటకు నిన్నే ఏ లెక్క కట్టుకుంటే నువ్వేంది మటగా?
నిన్ను ఇర్సపోకుండా చూసుకో.
నువ్వు కిందికి రా, కింద మీ ఇంటికి రా, మీ ఇంటికి రావద్దు.
ఏ ముగ్గురు వచ్చి ఏ అందరు చూస్తారు మాటలు పోయినారు.
ఏ చూస్తే మటమైపోవాయి మా లెక్కన మా వారే మటగా.
మా భార్యంగా నయాది ఎవరికైనా చెప్పుకోపో.
ఎవరికైనా చెప్పుకునేది ఎవరా? ఎవరు పది మంది ఉన్నారా నువ్వు తీసుకునేప్పుడు లెక్క?
మీరు ముగ్గురు ఉన్నారు, లేకపోతే వీడు ఎవడో ఎరుపు కాడి దగ్గర వచ్చి ఒరే నీ ఒట్టాతరు తగ్గి వీడిని పక్క పంపించారు, లేకపోతే మీ కొట్టాల పడేసి పడేసి తనాలా.
చూడు. ఏ
నేను
ఏ
ఒరే నీ ఒట్టాతరు తగ్గి వీడిని పక్క పంపించారు, లేకపోతే మీ కొట్టాల పడేసి పడేసి తనాలా.
నేను
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఎవరినన్నా కొద్దు మాకు లెక్క ఇచ్చే.
నువ్వు పారా ఇటు నుంచి పారా, నాకు
ఏంది వాని చూస్తావు, సార్ని చూస్తావు, నువ్వు లెక్క కట్టరా ముందు.
ఏ
ఏం నువ్వు నా కొంప కాడికి వచ్చి నన్ను కసురుకుంటావు?
ఏ నీ కోపం మా ఇంటికాడికి వచ్చి నువ్వు లెక్క అడిగినప్పుడు వెళ్తారు మడ్డగా.
నా ఏ
నా లడలో తిప్పుతా బాండి చెప్తాను చూడు.
బాగా చెప్తావు
నా పులయన్న, నువ్వు నన్ను ఇంకొకటి పిలిచావు స్వామి, నా మళ్ళీ పంచాయతీలు ఇవన్నీ
కా. ఏమయ్యా చూసినావు కదయ్యా నువ్వు,
అవురా పుకానికి మడ్డొచ్చాది నువ్వు గుద్ద ముసుకోపోవాల దావుమడి వేడిని.
నువ్వు చూసినావు కదా ఇది పెట్టేది, నువ్వు
పుకానికి మడ్డొచ్చాది నువ్వు గుద్ద ముసుకోపోవాల దావుమడి వేడిని.
నువ్వు చూసినావు కదా ఇది పెట్టేది వాడు సంతకం. వాడు ఇప్పుడు లెక్క ఏంటంటే ఏంది వాడు?
యో నువ్వు
దాని దాంట్లో అన్ని
నువ్వు
బాండ్ పేపర్ తే ఇక్కడదే.
పిలుస్తుంటావు.
బాండ్ పేపర్ ఏంటికి ఇచ్చావు, నువ్వు లెక్కింది బే.
ఆ
నువ్వు ఇది ఇచ్చే రేపటికల్లా రేపు వారం టైం ఇచ్చా, కత్తే కట్టు,
ఆ ఆ
లేకుంటే
లేకపోతే మళ్ళీ వస్తాం బే. ఈసారి అయితే ఈడ్చుకుంటూ తింటాం అంతే.
ఏడికొచ్చారు మళ్ళా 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 ఏడికొచ్చారు యా మళ్ళా మళ్ళా ఏడికొచ్చారు ఏడికొచ్చారు మళ్ళా మళ్ళా
మీ ఇంటికాడ మీ ఇంటికాడికి వస్తాం.
మళ్ళా మళ్ళా వచ్చాం.
చెప్తా చూడు. నీ అక్క నా గొప్పగా నుంచి నేను పోయేది బెస్ట్ బెస్ట్.
పో, యాడికి పోయేది?
యాడికి పోతాం? ఏ మళ్ళా మళ్ళా వరం సార్, ఇది మళ్ళీ అంటే వస్తాం సార్.
మేము మళ్ళా వచ్చాం. నువ్వు యాడికి పోతే ఆడికి వచ్చాం మేము.
మీరు ఎప్పుడైనా లాపండి, నేను అయ్యా భయపడతా. నా గొప్పగా నుంచి నన్ను పంపించారు కదరా మీరు.
పంచాయతీలో కూర్చోద్దాను. అయ్యో నా దుడ్డు కట్టు ఫస్ట్, నా ఈ డబ్బులు కట్టేసి.
కష్టం సార్, కష్టం. వస్తాం బా. మీ పేమెంట్ దేవుడు దేవుడు తెలుసు.